నెంబర్తో చెప్తున్న 1,40,000 ఓట్లు ఇవాళ హైదరాబాద్ పార్లమెంట్లో ఉన్నటువంటి ఓట్లు చేవెళ్ళ పార్లమెంట్లో ఉన్నాయి. ఇది ఓటు జిహాద్. ఇవాళ వాళ్ళను ఓటర్లుగా చేర్చడానికి, ఆధార్ కార్డులు రావడానికి లోకల్ అడ్మినిస్ట్రేషన్లో కూడా జిహాదీ శక్తులు చొరబడ్డాయి. చొరబాటుదారులను ప్రభుత్వాలు ఏం చేయాలి? రాజ్యాంగాన్ని రక్షిస్తామని చెప్తున్నటువంటి ప్రభుత్వాలు, చట్టాలను అమలు చేస్తున్నటువంటి చేయాల్సినటువంటి ప్రభుత్వాలు చొరబాటుదారులను, ఇక్కడి ప్రజల పొట్టగొడుతున్నటువంటి చొరబాటుదారులు, ఇక్కడి ప్రజాస్వామ్యానికి దెబ్బకొట్టాలని చూస్తున్నటువంటి చొరబాటుదారులు, ఇక్కడ మతోన్మాదాన్ని పెట్రేగి పెంచి పోషిస్తున్నటువంటి చొరబాటుదారులు, ఇక్కడ ప్రజల కుల వృత్తులను దెబ్బతీస్తున్నటువంటి చొరబాటుదారులు, ఇక్కడ ఎకనామిక్ జిహాద్ చేస్తున్నటువంటి చొరబాటుదారులు, ఇక్కడ లవ్ జిహాద్ చేస్తున్నటువంటి చొరబాటుదారులు, ఇక్కడ ల్యాండ్ జిహాద్ చేస్తున్నటువంటి చొరబాటుదారులు. ఇవాళ చూడండి, ప్రజల ఆరోగ్యంతో చెలగాట మారుతున్నారు. మనందరం కల్తీ. ఇవాళ మీరు పోయేసేసి రోహింగ్యా అల్లం పచ్చడి హైదరాబాద్లో అల్లం ఎక్కడ కల్తీ తయారై వస్తుందంటే రోహింగ్యాలు చేసి పంపుతున్నారు. ఆ అల్లం రోజు నువ్వు వంటలు వేసుకొని తింటున్నావు. ఫుడ్ జిహాద్ నడుస్తుంది. నీ ఆరోగ్యాన్ని ప్రతిరోజు, భాగ్యనగరం యొక్క ప్రజల యొక్క ఆరోగ్యాన్ని ప్రతిరోజు చొరబాటుదారుడు దెబ్బతీస్తున్నాడు. ఆలోచన చేయండి. అందుకే సమాజం ముందర ఇవన్నీ విషయాలు మేము ధర్మరక్ష సభ ద్వారా చెప్పబోతున్నాం. భారతదేశం 1951లో ఐక్యరాజ్య సమితిలో జరిగినటువంటి రిఫ్యూజీ కన్వెన్షన్ తీర్మానం లోపల సంతకం పెట్టలేదు. ఇది మొదటి క్లారిఫికేషన్. అంటే శరణార్థులుగా ఈ దేశానికి ఎవరిని పడితే ధర్మసత్రం కాదు, శరణార్థులుగా ఎవరిని పడితే వాడిని తీసుకోవడానికి మేము సిద్ధంగా లేమని చెప్పి భారతదేశం 1951 రిఫ్యూజీ కన్వెన్షన్ మీద సంతకం పెట్టకుండా ఆ తీర్మానాన్ని తిరస్కరించింది. తర్వాత 1967 కన్వెన్షన్లో వచ్చినటువంటి ప్రోటోకాల్స్ను కూడా టెంపరరీ షెల్టర్ ఇవ్వండి, సరిహద్దు ప్రాంతాల లోపట పీడనకు గురైనటువంటి వాళ్ళంటే కూడా ఆ ప్రోటోకాల్స్ను కూడా భారతదేశం తిరస్కరించింది. కారణాలు చెప్పింది, మాది సుదీర్ఘమైనటువంటి సరిహద్దున్న దేశము, మాది డెమోగ్రఫీ చేంజ్ అయితే మా దేశానికి ఇబ్బందులు వస్తాయి, తర్వాత అనేక మా యొక్క ఇప్పటికే మా జనాభా ఎక్కువ, మాకున్నటువంటి రీసోర్సెస్ సరిపోవు, కాబట్టి ఇటువంటి శరణార్థులను మేము తీసుకోమని చెప్పి భారతదేశ ప్రభుత్వం 1951లో 1967 లోపట తిరస్కరించింది. కాబట్టి తర్వాత ఈ రోజున ఈ దేశం లోపట ఎవడైతే వ్యాలిడ్ డాక్యుమెంట్స్ అంటే వీసా తీసుకోకుండా అక్రమంగా చొరబడ్డటువంటి వాళ్ళందరూ కూడా ఫారినర్స్ యాక్ట్ 1946 ప్రకారము శిక్షార్హులు. 1946 ఫారినర్స్ యాక్ట్ ప్రకారం వాళ్ళను శిక్షించేటువంటి పూర్తి హక్కు రాష్ట్ర ప్రభుత్వాలు చేయాలి. కాబట్టి ఆ చట్టాన్ని అమలు చేయమని అంటున్నాము. ఇంకొక కొత్త వాదనను తీసుకొస్తున్నారు కొన్ని సంస్థలు, మానవ హక్కుల సంఘం ఏదైతే రిఫ్యూజీస్ మీద United Nations High Commissioner for Refugees మీద భారతదేశం మెంబర్ కదా అని, అక్కడ కూడా భారతదేశం చాలా స్పష్టంగా మా మీద మెంబర్ అయినప్పటికీ లీగల్ ఆబ్లిగేషన్, చట్టపరమైనటువంటి ఆబ్లిగేషన్ మా మీద లేదు అనేటువంటి విషయం భారత ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది. కాబట్టి వీళ్ళందరినీ ఇమ్మీడియట్లీగా అరెస్ట్ చేసి తిప్పి పంపడానికి చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేస్తున్న ఫారినర్స్ యాక్ట్ 1946 ప్రకారం వీళ్ళని అరెస్ట్ చేసి పంపాలి. ఇక్కడ ఎవ్వడు కూడా శరణార్థి కాడు. ఈ దేశంలోకి ప్రవేశించినోడు వ్యాలిడ్ డాక్యుమెంట్లు లేకుండా వాడు చొరబాటుదారుడే. ఓటు బ్యాంకు రాజకీయాలు, సంతుష్టీకరణ రాజకీయాలు మీ అందరికీ తెలిసిందే. దీపు దాస్ అనేటువంటి వ్యక్తిని నడి రోడ్డు మీద ఉరేసి చంపిండ్రు బంగ్లాదేశ్ లోపట. మనందరినీ బాధ కల్పించిన విషయం అది. దీపుదాస్ చేసిన పని ఏంటంటే అందరూ దేవుళ్ళు సమానం అన్నాడు. అందరు దేవుళ్ళు సమానం అన్నందుకు దీపుదాసును చెట్టుకు ఉరేసి సజీవంగా దహనం చేసినటువంటి సంఘటన మనం చూసినాం. మతోన్మాదం రాజ్యం వస్తే ఎట్లయితుందో మనకు కళ్ళ ముందరున్న ఉదాహరణ. ఇక్కడ కూడా సెక్యులర్ మత్తెక్కించుకున్నటువంటి హిందువులారా, మీరు కూడా రోజు గదే అంటున్నారు కదా, గదే పాట మీరు పాడుతున్నారు కదా. కాబట్టి భవిష్యత్తు లోపట ఇప్పటికైనా మీరు సెక్యులర్ మత్తు వదులుకొని మన యొక్క ధర్మం గురించి ఆలోచన చేయకపోతే దీపుదాసు సంఘటన భవిష్యత్తు తరాలకు వస్తుందనేటువంటి ప్రమాదాన్ని మేము గుర్తు చేస్తున్నాం ఈ సభ ద్వారా. బార్డర్లో ఫెన్సింగ్ నుంచి బిఎస్ఎఫ్ చట్టపరిధి లోబడి ఉంటుంది. సమస్యల్లో ఇక్కడే వస్తుంది. మొన్న హోంమంత్రి చాలా స్పష్టంగా కలకత్తా ప్రెస్ కాన్ఫరెన్స్ లోపల చెప్పిండ్రు, రాష్ట్ర ప్రభుత్వాలు భూమిని కూడా అలాట్ చేయట్లేదు ఫెన్సింగ్ వేయడానికి. వెస్ట్ బెంగాల్ ఉంది, వెస్ట్ బెంగాల్లో ల్యాండ్ అలాట్ చేయాలి బిఎస్ఎఫ్కు, ల్యాండ్ అలాట్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలది ఉంది. ఈవెన్ బార్డర్లో ఫెన్సింగ్ వేయడానికి కూడా ఓటు బ్యాంకు రాజకీయాలు ఈ దేశ భద్రతను పణంగా పెడుతున్నాయి. బిఎస్ఎఫ్ చట్టపరిధి ఎవరైనా అక్రమ చొరబాటుదారిని అరెస్ట్ చేయాలంటే బార్డర్ దాటంగానే 5 కిలోమీటర్ల లోపల అరెస్ట్ చేసేటువంటి హక్కు మాత్రమే బిఎస్ఎఫ్కు ఉంటుంది. మనకు చూస్తున్నాం రోజు సొరంగాలు దోకొని ఎట్లా వస్తున్నారు. ఇంకోటి నదీ తీరం లోపట అదొక సమస్య, చొరబాటుదారులకు అదొక అనువుగా మారింది. ఎక్కడైతే మనకు ఆ బ్రహ్మపుత్ర నది దాటేసేసి చొరబాటు జరుగుతూ ఉంది. కేవలం ఒక 10 నిమిషాల లోపల ఈ కొండ నుంచి ఆ కొండకు దాటొచ్చు. కాబట్టి దాటిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తున్నాయి. ఇమ్మీడియట్లీగా దృష్టికి రాగానే అరెస్టులు చేసి పంపాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు సంతుష్టీకరణ రాజకీయాలలో భాగమై వాళ్ళ దేశ భద్రతను పణంగా పెడుతున్నాయి. తర్వాత ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ఓటర్ ఐడీలు స్వయంగా రాచకొండ కమిషనర్ గత సంవత్సరం అనుకుంటా పాస్పోర్ట్లు కూడా వచ్చినాయి అక్రమ రోహింగ్యాలకు, బంగ్లాదేశీయులకు అని చెప్పారు. లోకల్ అడ్మినిస్ట్రేషన్ కుమ్మక్కైతుంది. లోకల్ అడ్మినిస్ట్రేషన్ ఇవాళ వాళ్ళని ఓటర్లుగా చేర్చడానికి, ఆధార్ కార్డులు రావడానికి లోకల్ అడ్మినిస్ట్రేషన్లో కూడా జిహాదీ శక్తులు చొరబడ్డాయి. వాళ్ళు సపోర్టు చేస్తున్నారు. 1,40,000 ఓట్లు హైదరాబాద్ పార్లమెంట్లో ఉంటాయి. అవే పేర్ల మీద 1,40,000 ఓట్లు చేవెళ్ళ పార్లమెంట్లో ఉంటాయి. ఇది ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్ళినాం. చర్యలు లేవు, ఎంక్వైరీలు చేయాల్సిన వాళ్ళు చేయరు, నోటిఫికేషన్ వస్తుంది, ఎలక్షన్ అయిపోతుంది. ఇవాళ మహారాష్ట్ర, కర్ణాటక సరిహద్దు గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళ ఓట్లు హైదరాబాద్లో ఉంటాయి, ఆ రాష్ట్రాల్లో ఉంటాయి. స్పెసిఫిక్గా నేను ఈ ప్రెస్ మీట్లో చెప్తున్నా, నెంబర్తో చెప్తున్నా, 1,40,000 ఓట్లు ఇవాళ హైదరాబాద్ పార్లమెంట్లో ఉన్నటువంటి ఓట్లు చేవెళ్ళ పార్లమెంట్లో ఉన్నాయి. ఇది ఓటు జిహాద్.